హలో అండి, welcome back to my channel. అందరికీ గుడ్ మార్నింగ్. ఇది మండే వ్లాగ్ అండి. ట్యూస్డే రోజు అయితే పోస్ట్ చేస్తున్నాను. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు అసలు రెస్ట్ లేకుండా ఇంట్లో ఉన్నా కానీ వర్క్ ఉంటుంది. ఇంట్లో ఉండి ఏం చేస్తున్నారు, జాబ్ చేయొచ్చు కదా అని అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. స్పెషల్గా నన్ను అంటారు. కానీ ఇద్దరు పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లో ఎలా ఉంటున్నానో నాకు తెలుసు. అయితే ఇంకా సండే మ్యారేజ్కి వెళ్ళేసి వచ్చాను కాబట్టి మండే మార్నింగ్ లేవడానికి కొంచెం లేట్ అయింది. బట్ మార్నింగే లంచ్ బాక్స్ కూడా పెట్టాలి అంటే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసాను. ఇక కార్న్ఫ్లెక్స్ స్నాక్స్ కని పెట్టేసి పిల్లలకి ఎగ్ రైస్ అయితే చేసి పెట్టాను లంచ్లోకి. ఇంకా పిల్లలు కూడా ఫాస్ట్గా రెడీ అయిపోయారు. వాళ్ళ డాడీకి వర్క్ ఉందనేసి తొందరగా వెళ్తున్నారు. వాళ్ళు కూడా 8 o'clock కల్లా బయలుదేరారు. యాక్చువల్గా స్కూల్కి వెళ్ళే రూట్ బ్లాక్ ఉంది, ఇంకా ఉప్పల్ నుంచి అలా తిరిగి వెళ్ళాలి. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేను కూడా కాఫీ తాగేసి కొంతసేపు పడుకున్నాను. అసలు నీరసంగా ఉంది. ఇంకా పడుకొని లేచిన తర్వాత ఈ మొక్కలు తెచ్చి 3-4 డేస్ అవుతుంది, కనీసం అవన్నా పెడదామనేసి వాటిని కుండీలలో అయితే పెడుతున్నాను. ఇది రోజ్ ప్లాంట్ అండి. అలాగే కృష్ణ తులసి, లక్ష్మీ తులసి రెండు తీసుకున్నాను, రెండు కలిపి పెట్టేస్తాను. అలాగే అలోవెరా చెట్టు కూడా చాలా పెద్దగా ఉండింది, అందులో చాలా మొక్కలు ఉండే. అది వర్షానికి గాలికి పక్కింట్లో పడింది. అది పడింది అనేసి నేను తీసుకొచ్చి ఇంట్లో కింద పెడితే మా అత్తయ్య తీసుకెళ్ళి బయట చెట్లలో పెట్టారు. అది అందరూ అందులోంచి అలోవెరా కొమ్మలన్నీ తీసుకొని వెళ్ళిపోయారు. ఒకటే ఒకటి పెద్దగా ఉంది, లేదంటే మా అలోవెరా చెట్టు చాలా పెద్దగా ఉంటుంది. అసలు కుండి కూడా ఆపదు, అంత బరువు ఉంటాయి, అంతగానం ఉండేవి. ఇంకా మళ్ళీ లోపలికి తీసుకొచ్చి పెట్టాను. ఇంకా రోజ్ ప్లాంట్ పెట్టిన తర్వాత ఇందులో అయితే అలోవెరా పెడుతున్నాను. ఇది పాత కుండియే, ఇంకా మళ్ళీ కొత్తది తేలేదు, ఇంకా పాత దాంట్లోనే పెట్టేస్తున్నాను. అలోవెరా ఉన్న చెట్టు కుండి అయితే అది పూర్తిగా పగిలిపోయింది. వాల్ పై నుంచి పక్కింట్లో పడేసరికి కుండి మొత్తం పగిలిపోయింది. ఇంకా పాత కుండి ఒకటి బాగుంది, అది తీసుకొచ్చి పెడుతున్నాను. ఇది గుచ్చుకుంటుందండి, ముళ్ళులు ఉన్నాయి. కాకపోతే చెట్టు చాలా ఉండేవి మొక్కలు. నాకైతే చాలా బాధ వేసింది బయట పెట్టగానే అందరు తీసుకెళ్ళిపోయారు అనేసి. ఇంకా ఉన్నవైనా మంచిగా పెట్టుకుందామనేసి ఇలా పెడుతున్నాను. కృష్ణ తులసి, లక్ష్మీ తులసి రెండు కలిపి పెట్టాలి అనుకుంటున్నాను. అలా పెట్టొచ్చా లేదా కామెంట్ చేయండి. ప్రస్తుతానికైతే నేను తులసి కోటలో రెండు కలిపి పెట్టాలి అనుకుంటున్నాను.
ఇంకా అలోవెరా చెట్టు పెట్టిన తర్వాత అది కూడా పెట్టేస్తాను. నర్సరీ నుంచి మొక్కలు తెచ్చినప్పుడు వాటితో వచ్చిన మట్టితో అలాగే పెట్టద్దండి, ఆ మట్టిని తీసేసి పెట్టాలి. కొంచెమైనా లూజ్ చేయాలి. అది చాలా టైట్గా ఉంటుంది, అది మొత్తం ఎర్రమట్టే ఉంటుంది కాబట్టి టైట్గా ఉంటుంది. కొంచెం అది లూజ్ చేసి పెడితే రూట్స్ అనేవి బాగా వస్తాయి, చెట్టు కూడా ఫ్రీగా పెరుగుతుంది. చిన్న తులసి కోట అందులోనే రెండు అయితే పెట్టేస్తున్నాను. ఎవరైనా కామెంట్ చేస్తే వద్దు అలా పెట్టద్దు అంటే తర్వాతకి తీసేస్తాను. బట్ నా దగ్గర ఒకటే తులసి కోట ఉంది, నేను రెండు ముక్కలు తెచ్చాను. ఇంట్లో రెండు ఉంటే మంచిది అనేసి, ఎలా పెట్టాలి అనేసి తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. లాస్ట్ బ్లాగ్లో నేను మ్యారేజ్కి వెళ్తున్నానని చెప్పాను కదండి. సండే మ్యారేజ్కి వెళ్ళాను. వెళ్ళి రిటర్న్ వచ్చేటప్పుడు మాకు డైరెక్ట్ బస్ కోసం చాలాసేపు వెయిట్ చేసి ఎక్కాను. అయితే కండక్టర్ నాతో గొడవ పెట్టుకుంది. బస్ ఎక్కినప్పుడు అది హైదరాబాద్ బస్సే డైరెక్ట్గా వెళ్ళొచ్చు, మళ్ళీ దిగి ఎక్కడం అంటే మమ్మీ ఉన్నారు ఇబ్బంది అవుతుంది. అలాగే చిన్న పాపను కూడా తీసుకెళ్ళాను, పాప కూడా ఇబ్బంది పడుతుంది అనేసి డైరెక్ట్ బస్ కోసం వెయిట్ చేసి ఎక్కాము. ఎక్కిన తర్వాత హైదరాబాద్కి ఇవ్వండి అనేసి మమ్మీ వాళ్ళు అడిగారు. నేను రామంతపూర్కి అడిగాను. అయితే వెళ్ళదు అని చెప్పింది ఆవిడ. ఉప్పల్ రింగ్ రోడ్ లాస్ట్ అనింది. హైదరాబాద్ అని ఉంది కదా అంటే లేదు ఉప్పల్ రింగ్ రోడ్ వరకే లాస్ట్ అంటే, మమ్మీ లాస్ట్ టైం ఊరెళ్ళేసి వచ్చినప్పుడు కూడా అలాగే హైదరాబాద్ అని ఉంటే ఎక్కాను, కాకపోతే ఉప్పల్ వరకే ఇచ్చారు అంటే సరేలే వాళ్ళు ఏంటో వాళ్ళ రూల్స్ తెలియదు కదా అనేసి సరే ఇవ్వమని చెప్పాను. ఇచ్చిన తర్వాత నేను ఆల్మోస్ట్ ఉప్పల్ వరకు వచ్చాను. వచ్చిన తర్వాత మా వారు ఫోన్ చేసి ఉప్పల్ రింగ్ రోడ్ దగ్గర దిగుతావు కదా, డైరెక్ట్ ఆటో బుక్ చేసుకొని వచ్చేసేయ్ అని అన్నారు. సరే అన్నాను. ఇంకా రామంతపూర్కే ఎంత తీసుకుంటారు అనేసి మా మమ్మీ వాళ్ళు డిస్కస్ చేస్తుంటే నా పక్కన కూర్చున్న ఆవిడ లేదు రామంతపూర్ వరకే వెళ్తుంది బస్సు అని అన్నారు. అయితే నేను ఉప్పల్ రింగ్ రోడ్ వచ్చిన తర్వాత కండక్టర్ దగ్గరికి వెళ్ళి మేడం ఇదేనా లాస్ట్, ఇంకా ముంగటికి వెళ్తుందా హైదరాబాద్ అని ఉంది కదా అంటే లేదు లేదు ఇదే లాస్ట్ అని అనేసరికి అందరూ దిగిపోయారండి. అందరికీ అలాగే ఇచ్చింది tickets. Uppal ring road last అనే ఇచ్చింది. బట్ ఆవిడ ఒక్క ఆవిడే ఉన్నారు రామంతపూర్ వరకు. ఇంకా ఆవిడ మేము దిగేసిన తర్వాత మళ్ళీ ఆవిడ అడుగుతున్నారు. అడుగుతుంటే మమ్మీ మెల్లిగా లాస్ట్కి దిగుతున్నారు. అప్పుడు లేదు వెళ్తుంది రామంతపూర్ అంటే మా మమ్మీ నన్ను పిలిచి వెళ్తుందంటరా అని చెప్తే ఇంకా నేను ఎక్కాను. మరి నేను అడిగితే లేదు వెళ్ళదు అని చెప్పారు కదా, ఇదే లాస్ట్ అన్నారు కదా అంటే ఇంకా నా పైన అరవడం స్టార్ట్ చేసింది. నేను స్టార్టింగ్ నుంచి అయితే వీడియో తీయలేదు. ఇంకా అరుస్తుంటే నాకు కూడా ఓపిక పోయి నేను కూడా అరవడం స్టార్ట్ చేశాను. నాకు చిరాకు వచ్చింది. దిగేసాయి బస్సు ఆపేసేయండి, దిగేసాయి అది ఇది అని అంటే నేను కూడా నాకు కోపం వచ్చి నేను కూడా అరిచాను. నేను కావాలంటే వీడియో క్లిప్ లాస్ట్లో పెడతాను. ఇంకా నాకు రామంతపూర్ టికెట్ ఏమన్నా ఇవ్వట్లేదు. సరే ఇవ్వకు, ఎవరైనా చెకింగ్ వాళ్ళు వస్తే వాళ్ళతో నేను మాట్లాడుకుంటాను, నువ్వు ఇవ్వట్లేదు అంటే ఇంకా నా పక్కన కూర్చున్న ఆవిడ నువ్వు టికెట్ ఇస్తావా ఇవ్వవా వాళ్ళకి ఇప్పుడు అని అంటే అప్పుడు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత మా మమ్మీ వాళ్ళకు కూడా హైదరాబాద్ ఎంజీబీఎస్కి ఇవ్వాలి, వాళ్ళకు కూడా రామంతపూర్ వరకే ఇచ్చింది. ఇంకా వాళ్ళైతే దిగలేదు. నేను దిగేసి వస్తుంటే నన్ను తిడుతుంది.
తిడుతుంటే మా మమ్మీ వాళ్ళు బస్సులోనే ఉన్నారు కాబట్టి వాళ్ళు ఆమె పైన అరిచారంట. అరిచిన తర్వాత ఆమె వీడియో తీసుకుంది. నేను వీడియో తీసేటప్పుడే నడు వీడియో తీస్తున్నావు కదా, నడు పోలీస్ స్టేషన్కి నడు చూద్దాం పదా, ఎవరి మీద ఎవరు కంప్లైంట్ ఇస్తారో, ఎవరిది తప్పు అంటే సరే పద పోదాం అనేసి నేను కూడా అన్నాను. డ్రైవర్తో కూడా మాట్లాడాను. డ్రైవర్ అయితే చాలా మంచివారు, పోనీ అమ్మ వదిలేసే అమ్మ, ఆమెదే తప్పు వదిలేసే అని అంటున్నారు. ఇంకా నేను బస్సులో ఉన్నప్పుడే నా టికెట్ తీసేసుకొని వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఎవరికో కంప్లైంట్ ఫోన్ చేసి, మేడం ఇలా ఒక ఆవిడ టికెట్ తీసుకుంది, ఇలా దిగుతాను ఇలా దిగింది అనేసి కంప్లైంట్ చేస్తుంది. ఇంకా టికెట్ ఇవ్వమంటే ఇవ్వలేదు, సరే ఉంచుకొని నీ దగ్గర అనేసి నేను రామంతపూర్లో దిగిపోయిన తర్వాత అది ఇది అని మాట్లాడుతుంటే మమ్మీ వాళ్ళు బస్సులోనే ఉన్నారు, మమ్మీ వాళ్ళు అరిచారంట. ఇంకా దిగిన తర్వాత మా మమ్మీ వాళ్ళకి ఏమైనా ఇబ్బంది పెడుతుందేమో అనుకున్నాను. అయితే ఇంకా కంప్లైంట్ ఇస్తా అనింది, వీడియో తీసింది, కంప్లైంట్ ఇస్తుంది అది ఇది అని అంటే నువ్వు మరి ఎందుకు అరిచినావు అని మా వదిన వాళ్ళు కూడా అడిగారంట. ఆవిడ భయపడిపోయింది. అంతమంది ఎంత జర్నీ చేస్తారండి, హైదరాబాద్ వెళ్ళే వాళ్ళు ఎంతమంది ఉంటారు, ఉప్పల్ రింగ్ రోడ్లో ఆపేస్తే అక్కడ ఎంత క్రౌడ్ ఉంటుంది, వాళ్ళకి కన్వీనియంట్గా వాళ్ళు వెళ్ళాలి అనుకుంటారు. బట్ మనం అంతసేపు బస్ స్టాండ్లో వెయిట్ చేసి మనకి కావాల్సిన బస్సు ఎక్కుతాము. బట్ వాళ్ళకి రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం ఎందుకు, అసలు బస్సు ఎందుకు వెళ్ళదన్నామంటే దాని గురించి అసలు ఆమె మాట్లాడట్లేదు. నేను వీడియో క్లిప్ కొంచెం యాడ్ చేస్తాను చూడండి. ఆవిడ భయపడిపోయారు, ఇంకా ఎక్కడ కంప్లైంట్ ఇస్తాను అనేసి. కంప్లైంట్ ఇస్తే నేను కూడా కంప్లైంట్ ఇస్తాను అనిందంట. ఇవ్వనియండి, నా మిస్టేక్ ఏం లేదు. అసలు టికెట్స్ కూడా నాకు రామంతపూర్ ఇవ్వాలి, వాళ్ళకు కూడా రామంతపూర్ ఇచ్చింది. హైదరాబాద్కి ఇవ్వమంటే అసలు హైదరాబాద్ వెళ్ళనే వెళ్ళదని చెప్పింది. అసలు ఎవ్వరు లేరండి బస్సులో, మేము 5 మెంబర్స్ తప్ప. అలా చేసింది ఆవిడ. మేము బస్ ఎక్కినప్పటి నుంచి ఫోన్లో మాట్లాడుతూనే ఉంది, వీడియో కాల్స్ మాట్లాడుతుంది. అసలు డ్రైవర్ కూడా అరుస్తున్నారు ఆవిడ పైన. వెనకాల నుంచి ఇంకొక డోర్ ఉంది, అక్కడ ఎక్కుతున్నారు దిగుతున్నారు. నువ్వు టికెట్స్ తీసుకుంటున్నావా లేదా, ఒక దగ్గర టికెట్స్ తీసుకుని ఒక దగ్గర దిగుతున్నారు. అండ్ అలాగే తీసుకున్న వాళ్ళ టికెట్స్ స్టాప్ వచ్చినప్పుడు చెప్పొచ్చు కదా, ఈ స్టాప్ వస్తుంది దిగమని అని ఆయన డ్రైవర్ కూడా అరుస్తున్నారు. బస్సు ఆపేసే అంటుంది డ్రైవర్తో నేను మాట్లాడుతుంటే, బస్సు ఆపేసే పక్కన దించేసే దిగమను, బస్ దిగమను అంటుంది. ఇంకా నేను ఎందుకు దిగుతాను, బస్సు మీ ఇంట్లోంచి తీసుకొచ్చావా, నువ్వు టికెట్ ఫ్రీగా ఇస్తున్నావా, నువ్వు ఏమైనా డబ్బులు కొడుతున్నావా అనేసి నేను కూడా అన్నాను. ఇంకా అనిన తర్వాత ఏమనింది, ఊరికేనే కూర్చోండి, వస్తారు కూర్చుంటారు పోతారు, మేము టికెట్స్ తీసుకుంటూ అటు ఇటు ఫ్రీగా ఎవరు తిరగట్లేదు, పనిపాటు లేకుండా ఎవరు తిరగట్లేదు. నేను కూడా చాలానే అరిచాను, చాలా కోపం వచ్చింది. ఇంకా వదిలేసాను. ఇంటికి వచ్చిన తర్వాత మా వారు కూడా అన్నారు, కానీ నేను వదిలేసి పోనీ ఎందుకు అనేసి ఊరుకున్నాను. బట్ కంప్లైంట్ ఇస్తే మాత్రం చాలా సివియర్గా ఉంటుంది. అందుకే అంటున్నాను, ఏదైనా ఎక్కినప్పుడు అక్కడ బోర్డు కరెక్ట్గా ఉంది కదా, ఎందుకు వెళ్ళదని మీరు కూడా అడగండి. ఇంకా నైట్కి అయితే కర్రీ చేస్తున్నానండి, క్యాప్సికమ్ కర్రీ. మార్నింగ్ కర్రీ ఏం చేయలేదు. ఇంకా వాళ్ళు మార్నింగ్ తినేసి వెళ్ళిపోయిన తర్వాత నేను కూడా 3 o'clockకి లేట్గా తిని school కి వెళ్ళాను. school రోడ్ బ్లాక్ ఉంది కాబట్టి ఇంకా ఆటో డ్రైవర్ని రిక్వెస్ట్ చేసుకున్నాను, అప్ అండ్ డౌన్ రండి అనేసి.
ఇంకా 50 రూపీస్ అయిపోయేదానికి 100 రూపీస్ 110 రూపీస్ అయింది. ఇంకా అప్ అండ్ డౌన్ 220, 50 రూపీస్ ఎక్స్ట్రా ఇస్తా అనేసి 270 రూపీస్ అయితే ఇచ్చాను. లేదంటే పిల్లలకి నాకు ఇబ్బంది అయ్యేది, ఫుల్గా వర్షం పడుతుంది. ఇంకా క్యాప్సికమ్ కర్రీ అయితే చేశానండి. ఈ కర్రీ చాలా సింపుల్గా అయిపోతుంది, ఓపిక లేదని ఇలా చేసేసాను. జస్ట్ 5-10 మినిట్స్లో అయితే కర్రీ అయిపోతుంది. అన్నీ కలిపేసుకొని జస్ట్ ఆయిల్లో వేసి ఉడికించుకోవడమే. ఇంకా నైట్ కర్రీ అయిన తర్వాత పిల్లలకి రైస్ పెట్టేసి తినేసి పడుకున్నాను. ఇంకా చాలా అంటే చాలా నీరసంగా ఉంటుంది. ఇంకా ట్యాబ్లెట్స్ వేసుకున్నా అసలు తగ్గట్లేదు. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. నేను వీడియో క్లిప్ యాడ్
నేను బస్ ఎక్కినప్పుడు ఏమడిగినా? చిల్లర చిల్లరగా వాగకు. అటు గిట్ట అంటే ఎవరిని అంటున్నావు? ఎవరిని అంటున్నావు? ఎవరిని అంటున్నావు? నువ్వే వాగుతున్నావు. అసలు నేను డీసెంట్గా అడిగినా నిన్ను,
మేము అప్పుడే పోదు ఇప్పటి వరకే అన్నావు నువ్వు.
నేను డీసెంట్గా అడిగినా నిన్ను. నువ్వు మాకు చెప్పకుండా మళ్ళీ నువ్వే మాట్లాడుతున్నావు రివర్స్గా. నేను ఎంతసేపు అయిందండి, నేను దిగేటప్పుడు కూడా పొలైట్గా వెళ్ళి అడిగాను కదా, ఆమె ఏదో బిజీలో ఉండి లేదు ఇదే లాస్ట్ అని అరిచింది నా పైన. ఇప్పుడు కూడా అన్నది నేను అడుగుతుంటే ఏపో గీపో అని మాట్లాడుతున్నావు, మనుషుల్లా కనిపిస్తలేరా నీకు?
నీ చెల్లి బస్సు తీసుకుపోయి ఆపేది
ఆపేయా? ఎందుకు ఆపేస్తావు నువ్వు? పబ్లిక్ నువ్వు ఎందుకు ఆపేస్తావు చెప్పు, ఎందుకు ఆపేస్తావు?
అమ్మ, నీ స్టాప్లో నువ్వు ఆపమ్మా. వాడు ఏమన్నా
ఎందుకు ఆపేస్తావు? నేను కంప్లైంట్ చేస్తా.
ఇయ్యమ్మా ఇట్లా రా.
నువ్వు ఎందుకు ఆపేస్తావు?
అమ్మ, ఇప్పుడు కంపల్సరీ పోలీస్ స్టేషన్కి వెళ్తాం అన్న.
నువ్వు ఎందుకు ఆపేస్తావు? నేను అడిగినప్పుడు నువ్వు ఎందుకు చెప్పలే?
నేను ఎక్కడ ఆపమన్నా?
నువ్వు తీసా.
ఉండాలమ్మా.
నువ్వు లే, వదిలే.
ఎంతసేపు?
వదిలే, వదిలే, వదిలే. ఎర్రని ఎంతసేపు పడుతుంది వదిలే. నేను అడిగే దిగినా మంచిగా, మళ్ళీ ఎక్కేటప్పుడు మళ్ళీ అరుస్తుంది, నేను ఎవరు చెప్పిండో ఎవరు అన్నారు అని. రేపో గీపో అనుకుంటా.